గవర్నమెంట్ బడికి పంపరు కానీ గవర్నమెంట్ జాబులు మాత్రం ఖచ్చితంగా కావాలి. గవర్నమెంట్ బడికి ఎందుకు పంపరు? అదే టీచర్లు కూడా ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ వీటికి పంపుతారు. వాళ్ళ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇడసరు. ఎందుకు? ముఖ్యంగా పిల్లలకి ఈ టీచర్లు ఇంగ్లీషు గుణింతాలు నేర్పించాలి. పిల్లలకి హై స్కూల్ పోతే ఇంగ్లీషు చదవడానికి రాదు. ఈ అఆలతో అఆలు నేర్పినప్పుడు తెలుగు గుణింతాలు నేర్పుతారు. ఈ ఇంగ్లీషు ఏబిసిడీలు మాత్రమే నేర్పుతారు. ఇవి గుణింతాలు నేర్పరు. ఈ గుణింతాలు నేర్పినప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి ఆ పదాలు ఏమి కలిపితే ఏమి అవుతుంది అనేది చదవడానికి రాదు. ఈ ఏబిసిడీలు నేర్పిన తర్వాత చిన్న చిన్న పదాలు నేర్పుతారు. Umbrella, book, pen, bag, dog ఇలాంటివి చిన్న చిన్న పదాలు తప్ప ఇవి గుడ్డి కంఠస్థం కొట్టిస్తారు, అంతే. ఇంకా అవి తప్ప వాళ్ళకి వేరేటివి ఏంటివి చదవడానికి రాదు. కాబట్టి ఆ ఇంగ్లీషు గుణింతాలు నేర్పిస్తే ఇంగ్లీషు చదవడానికి వస్తుంది, అలానే గ్రామరు వస్తుంది. ఇవి నేర్పించకపోతే హై స్కూల్లోకి పోయిన తర్వాత వాళ్ళకి ఇంగ్లీషు చదవడానికి రాదు, ఓన్లీ రాయడానికి మాత్రమే వస్తుంది. ఆ గ్రామరు అర్థం కాదు. అది టెన్త్ క్లాస్కి పోయినా కానీ, ఇంటర్కి పోయినా, పై చదువులకు పోయినా, ఎక్కడ పోయినా వాళ్ళకి ఇంగ్లీషు అర్థం కాదు, చదవడానికి రాదు. కాబట్టి ఈ టీచర్లు చిన్న పిల్లలప్పుడే ఆ ఇంగ్లీషు గుణింతాలు నేర్పించండి. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దండి. ఈ ఇంగ్లీషు చదవనీకి రాక, అర్థం కాక చాలామంది పిల్లలు పై చదువులకు పోయిన తర్వాత కూడా వాళ్ళకి అర్థం కాదు, వెనక్కి వస్తారు. ఈ గవర్నమెంట్ స్కూళ్ళకి పంపితే ఇదే ఫస్ట్ మెయిన్ పాయింట్, ఇంగ్లీష్ చదవనికి రాదు. కాబట్టి టీచర్లు ఎవరైనా కానీ ఇంగ్లీషు గుణింతాలు నేర్పించండి, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దండి. ఇంగ్లీషు గుణింతాలు నేర్పందే ఇంగ్లీషు చదవడానికి రాదు.
అదే పర్ ప్రైవేట్ కాన్వెంట్లోన ఇంగ్లీష్ గుణింతాలు నేర్పిస్తారు. కాబట్టి వాళ్ళకి ఇంగ్లీషు బాగా చదవడానికి వస్తుంది, గ్రామర్ అర్థమవుతుంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఇంగ్లీషు చదవడానికి రాదు, గ్రామర్ అర్థం కాదు. అదే ప్రైవేట్ స్కూల్లోన ఐదు నాలుగు తరగతి చదివిన వాళ్ళు ఇంగ్లీష్ బాగా చదువుతారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి ఇంగ్లీష్ చదవడానికి రాదు. ఇదే వాళ్ళకి ప్రైవేట్ స్కూళ్ళకి గవర్నమెంట్ స్కూళ్ళకి ఉన్న తేడా. అందుకోసమే గవర్నమెంట్ స్కూల్లోన ఇంగ్లీషు గుణింతాలు నేర్పిస్తే బునాది పునాది బాగా గట్టిగా ఉంటే పై చదువులకు పోతే కూడా వాళ్ళకి బాగా అర్థమవుతుంది. దయ ఉంచి ఈ టీచర్లు ఫస్ట్ అఆలు ఎక్కాలు ఏబిసిడీలు నేర్పిన తర్వాత ఇంగ్లీషు గుణింతాలు నేర్పించండి. ఇదొక్కటి చేస్తే గవర్నమెంట్ స్కూళ్ళకి పిల్లలు బాగా వస్తారు. ఏ టీచరు ఇంగ్లీషు గుణింతాలు నేర్పడు. ఇది మొదలు పెట్టండి. ఈ గవర్నమెంట్ ప్రభుత్వాలు కూడా ప్రతి టీచర్ని ఇంగ్లీషు గుణింతాలు నేర్పించాలని ఒక కండిషన్ పెట్టి వాళ్ళకి ఖచ్చితంగా గుణింతాలు నేర్పిస్తే పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. ఇది ఏళ్ళ తరబడి వచ్చిన ఇంగ్లీషు గుణింతాలు ఏ టీచరు నేర్పడం లేదు. అదే ప్రైవేట్ స్కూళ్ళలోనైతే ఇంగ్లీషు గుణింతాలు నేర్పిస్తారు. వాళ్ళకున్న ఆ ఇంట్రెస్ట్ ఈ గవర్నమెంట్ టీచర్ల దగ్గర ఇంగ్లీషు గుణింతాలు నేర్పిస్తామని అనరు. చాలామంది చాలామంది కాదు, ఎక్కడ ఎవ్వరూ నేర్పరు. ఇది నేర్పించండి, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దండి.